అందరికీ నమస్కారం. ఈరోజు నేను చిన్నప్పుడు మా అమ్మగారి దగ్గర నేర్చుకున్న సీతమ్మ వారి మేలుకొలుపు పాట పాడబోతున్నాను. అమ్మ సీతమ్మ మాయమ్మ ముద్దుల గుమ్మ, అమ్మ బంగారు బొమ్మ లెమ్మ, అమ్మరో ఇమ్ముగారుణోదయమ్మయే, అమ్మల గన్నమ్మ లెమ్మ, తెల్లవారవచ్చెను తెల తెలవారెను, కిలకిల మణి పక్షి కులములెలా లేచేలెమ్మ, కిలకిల రవముల చిలుకలు చెలరేగే, కలికి చిలుకల కొలికి లెమ్మా, తెల్లవారవచ్చెను. ముసి ముసి నగవుల పసిపిల్లలిద్దరు కుశలవులు లేచారు లెమ్మా, అసహాయ సూరులు ఆకలిగొని నీదు దశ చూచుచున్నారు లెమ్మా, తెల్లవారవచ్చెను. మమ్ము మరువాకమ్మ మాయమ్మ సీతమ్మ, నమ్మియున్నానమ్మ లెమ్మ, నమ్మిన వారలాలసి బ్రోచుటే నీదు సొమ్ము కాదటే తల్లి లెమ్మా, తెల్లవారవచ్చెను. అందరికీ ధన్యవాదాలు.